ఏపీ బీజేపీ అంటే ఒకప్పుడు వాళ్లే కనిపించేవాళ్ళు, ఆ గొంతులే వినిపించేవి. కానీ సడన్ గా ఆ స్వరాలు మూగబోయాయి. నాడు మొత్తం మేమే అన్నట్టుగా హడావిడి చేసిన నాయకులు ఉన్నట్టుండి మ్యూట్ మోడ్లోకి వెళ్ళిపోయారట. ఒకప్పుడు ఆ నాయకుడు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలోనూ కనిపించేవారు. ఫోకస్డ్గా చాలా కార్యక్రమాలు నిర్వహించారు ఆయన. రాష్ట్రంలో కీలక పదవుల కోసం పోటాపోటీగా పరుగులు పెడుతూ కేంద్ర మంత్రులను ప్రసన్నం చేసుకుంటున్న నాయకులు ఇప్పుడు ఎందుకు సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు? ఇంతకీ ఎవరా నాయకులు?
మ్యూటుమోల్లో ఏపీ బీజేపీ సీనియర్ లీడర్స్ పదవి పోవడంతో సైలెంట్ అయిన లీడర్లు. ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ అంటే మేమే అనేలా కనిపించిన నాయకులు ఇప్పుడు కనిపించకుండా పోయారు. కేంద్ర సమాచారంతో ప్రజలకు చెప్పేందుకు ఉత్సాహం చూపే గొంతులు మూగబోయాయి. పదవి రాదని, పదవి వచ్చే అవకాశం లేదని మూగబోయిన వారిలో అందరికంటే ఎక్కువగా మాట్లాడుకుంటున్నది రాజ్యసభ మాజీ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు గురించి. ఒకప్పుడు ఆయన చేసిన హంగామా అంతా ఇంతా కాదు. పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలోనూ కనిపించేవారు. విశాఖ ఎంపీగా పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఫోకస్డ్గా అక్కడ చాలా కార్యక్రమాలు నిర్వహించారాయన. రాజ్యసభ ఎంపీగా వారణాసికి ప్రాతినిధ్యం వహించాల్సిన జీవీఎల్ ఢిల్లీలో 3 రోజులు ఉంటే విశాఖలో 4 రోజులు ఉంటూ ఉండేవారు. విశాఖ ఖ్యాతి కోసమే అన్నట్టు ముందుకు వెళ్లారు. కేంద్ర ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా విమర్శలు చేయాలన్న మీడియా ముందుకు వస్తూ కులాలను కూడా కట్టుకుని ఓబీసీ సాధన తనతోనే సాధ్యం అనేలా మీటింగులు పెడుతూ ఉత్తరాంధ్ర అంతటా చక్కర్లు కొట్టిన నాయకుడు జీవీఎల్ నరసింహారావు. ఇక రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి కోసం ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టిన కొద్ది మందిలో ఫ్రంట్ లైనర్ జీవీఎల్. అలాంటి నాయకుడు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. వేర్ is జీవీఎల్ అంటే నో, don't know అని పార్టీ నేతలే అంటున్నారట. రాష్ట్ర బీజేపీ రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆయన ఉనికి మాత్రం కనిపించడం లేదు. ఉన్న రాజ్యసభ పదవి కాలం ముగిసిపోవడం, ఆ తర్వాత చెప్పుకోదగిన పోస్ట్ ఏది దక్కకపోవడంతో బయటికి రావడం మానేసినట్టు మాట్లాడుకుంటున్నాయి బీజేపీ వర్గాలు. గత ఏడాది చేసిన సంక్రాంతి సంబరాలు మళ్లీ చేయకుంటే ప్రజలు అపవాదు వస్తుందని 2 రోజుల ముందు విశాఖ వచ్చిన నాయకుడు పండగ ముగిశాక కనిపించకుండా పోయారని విశాఖ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎంత చేసినా ఇంతేనన్న నిరాశ జీవీఎల్ను ఆవహించి ఉండవచ్చన్న ఊహాగానాలు పెరుగుతున్నాయి. అలాగే ప్రస్తుతం జీవీఎల్తో ఎంతో సన్నిహితంగా ఉన్నవారు సైతం I don't know GVL అంటున్నారట. కొంతమంది పెద్ద మనుషులు అవసరాలకు వాడుకుని అన్ని సర్దుకున్నాక జీవీఎల్ను దెబ్బతీశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. 2019 నుంచి 2024 ఎన్నికల మధ్య సమయంలో ఇటు బీజేపీ కార్యక్రమాలతో పాటు అటు తన సొంత ఇమేజ్ని కాపాడుకోవడంలో భాగంగానే విశాఖ వేదికగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారట జీవీఎల్. గత 20 ఏళ్లుగా విశాఖ ఎంపీగా గెలిచిన వారంతా బయటి వారే కావడంతో జీవీఎల్ విశాఖ ప్రేమ వీడడం లేదట. ఇప్పటికీ ఈ సీటు మీద ఆయన ఆశ చూపడం లేదట. ఇక 2004లో నేదురుమల్లి, 2009లో పురంధరేశ్వరి, 2014లో కంభంపాటి హరిబాబు, 2019లో ఎంవివి సత్యనారాయణ, ఇలా వీరందరూ ఇతర ప్రాంతాలకు చెందినవారే. ఈ సెంటిమెంటే తనకు కూడా వర్తిస్తుందని భావించిన జీవీఎల్ గత 5 ఏళ్లుగా విశాఖ వేదికగా తన కార్యక్రమాలు మొదలుపెట్టినట్టుగా కనిపిస్తోంది. కాగా జీవీఎల్ పుట్టింది ప్రస్తుత బాపట్ల జిల్లా బల్లికురవ గ్రామం. జీవీఎల్ తండ్రి 30 ఏళ్లు పంచాయతీ సర్పంచ్గా పనిచేశారు. ఇక తండ్రి నుంచి వచ్చిన ఈ వారసత్వమే జీవీఎల్కి రాజకీయాలపై ఆసక్తి పెరిగేలా చేసి ఉండవచ్చని అంటారు. జీవీఎల్ ఉన్నత చదువులు గుజరాత్లో జరగ్గా ఆర్ఎస్ఎస్ భావజాలం ఎక్కువ ఉన్న జీవీఎల్ గత కొన్నేళ్లుగా బీజేపీలో కొనసాగుతున్నారు.
బీజేపీ జాతీయ అధికార ప్రతినిధిగాను పనిచేసిన జీవీఎల్ వాకుచాతుర్యం, పట్టుదల చూసిన అధిష్టానం 2018లో యూపీ నుంచి ఆయన్ను రాజ్యసభకు పంపింది. ఆనాటి నుంచి జీవీఎల్ అయితే ఢిల్లీ లేకుంటే వైజాగ్ అంటూ బండి లాగిస్తున్నారు. కానీ ఇప్పుడు జీవీఎల్ కనిపించకుండా పోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల సంగతి అలా ఉంచితే ఈసారికి అంటే 2029 నాటి ఎన్నికలకు ఇప్పటి నుంచే జీవీఎల్ ముంత మసాలా నూరుతున్నట్టుగా తెలుస్తోంది. జీవీఎల్ను ఊరిస్తున్న మరో విషయం ఏమిటంటే విశాఖ ఎంపీ సీటు గెలిచిన ఏ అభ్యర్థి కూడా రెండోసారి రిపీట్ అయిందే లేదు. దీంతో గెలిచిన ప్రతి ఎంపీ కేవలం 5 ఏళ్లు మాత్రమే ఉంటున్నారు కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే బీజేపీ నుంచి విశాఖ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలనుకుంటున్నారు ఈ నరసింహారావు. ఇక రెండోసారి కూడా అధ్యక్ష అందామనుకుని అనులేకపోయినా చివరికి అధ్యక్షుడు అనిపించుకుందామని బలంగా ప్రయత్నించి విఫలమైన నాయకుడు మాధవ్. ఆయనకు ఎమ్మెల్సీ రెన్యువల్ కాలేదు, అలాగని రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కలేదు. దీంతో మాధవ్ కూడా మ్యూట్ మోడీకే ప్రాధాన్యమిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు పార్టీ నాయకులు. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు రాష్ట్రంలో బీజేపీకి ఊతం నేను ఇస్తా అంటూ అడుగు అడుగునా విశాఖలో ఉంటూ ఎమ్మెల్సీ పదవి ముగిశాక ఉభయ గోదావరి జిల్లాలో ఎన్నికలు పరిశీలకులుగా రాష్ట్ర అధ్యక్ష పదవికి దక్కినా యాక్టివ్గా తిరుగుదామని అనుకున్నారట ఆయన. కానీ ఏ పదవి లేకపోవడంతో నారాజుగా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే బయట పెద్ద కనిపించడం లేదు, పార్టీ కార్యక్రమాల్లో అటెండెన్స్ ఉండడం లేదని అంటున్నాయి బీజేపీ వర్గాలు. పదవి లేకపోతే రాజకీయాలు గుర్తింపు ఉండదని, పనులేవి జరగవని, అలాంటప్పుడు ఎక్కువ మీద వేసుకోవడం ఎందుకన్నది ఆయన అభిప్రాయంగా ప్రచారం జరుగుతోంది.